హాయ్ అండి, మీ దగ్గర రెండు బ్రెడ్ పీస్లు ఉంటే గెస్ట్లు వచ్చినప్పుడు లేదా పిల్లలకు ఇలా చేసి పెట్టండి. వీళ్ళు దీన్ని చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. సో దీనికోసము మనకు కావలసినవి ఒక రెండు బ్రెడ్ పీస్లు. ఈ రెండు బ్రెడ్ పీస్లనండి బాగా వేడెక్కిన పెన్నం మీద ఒక స్పూను నెయ్యి వేసి, ఆ నెయ్యి కరిగిన తర్వాత మనము రెండు బ్రెడ్ పీసులు తీసుకుంటున్నాం కదా, ఆ రెండిటిని వేపేసుకోవాలి. రెండు వైపులా కొద్దిగా ఎర్రగా కాలేంత వరకు అటు ఇటు వీటిని కాల్ చేసుకోవాలి. ఇవి రెండు వైపులా కాలిన తరువాత మనము ఈ బ్రెడ్ పీస్లను పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాతనండి ఈ రెండు బ్రెడ్ పీసులు పట్టేంత నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదు అంటే ఏదైనా సరే కడాయి కానీ తీసుకొని మరొక స్పూను నెయ్యి వేసి, ఈ నెయ్యి వేడెక్కిన తరువాత మనము ఆల్రెడీ వేపి పెట్టేసుకున్న ఈ రెండు బ్రెడ్ స్లైస్ నుండి ఒకదాని మీద ఒకటి ఉంచేసుకొని, ఆ తర్వాత కొద్దిగా పాలు తీసుకొని వీటి చుట్టూ వేసి, అలాగేనండి కొద్దిగా బ్రెడ్ మీద కూడా కొన్ని పాలు వేయాలి. ఇలాగ పాలల్లో ఉన్న బ్రెడ్ మీదనండి మనము కొద్దిగా స్పూన్ తోటి పాలు మధ్య మధ్యలో వేస్తూ ఉండాలి. ఒక సైడు బ్రెడ్ పాలల్లో నానింది, సో రెండవ సైడు టర్న్ చేసేసుకొని ఆ తర్వాత సిమ్లోనండి, ఇదంతా సిమ్లోనండి. మీకు ఇక్కడ ఫైర్ అనేది కనిపిస్తుంది, గాలి వల్లనండి ఫైర్ అనేది బయటికి వస్తుంది. సో ఇలాగ సిమ్లోనే ఉంచేసుకొని ఆ తర్వాత ఒక స్పూన్ అంత షుగర్ వేసేసి మళ్ళీ కొద్దిగా పాలు ఈ షుగర్లో మెల్ట్ అయ్యేందుకు మరికొన్ని పాలు తీసుకొని వెయ్యాలి. జస్ట్ ఒక రెండు మూడు స్పూన్లంత పాలు చాలు. ఆ తర్వాతనండి ఒక కప్పు తీసుకొని ఆ కప్పులో కొద్దిగా పాలు వేసుకొని ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ తీసుకొని మనము ఈ పాలల్లో కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని ఆల్రెడీ స్టవ్ మీద ఉంచుకున్న పా ఈ బ్రెడ్ మీద వేసేసుకోవాలి. ఆ తర్వాత నుండి స్పూన్ తోటి మళ్ళీ ఒకసారి బ్రెడ్ అంతా ఈ కస్టర్డ్ పౌడర్ పాలను వేసి పైన ఇలాగా చేసుకోవాలి. ఆ తర్వాత ఇదంతానండి మనము సిమ్లోనే చేసుకోవాలి. ఆ తర్వాత దీని మీద మనము కొద్దిగా మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే వేయండి, లేదు అంటే పర్వాలేదు. ఈ కుంకుమ పువ్వు వేసిన తరువాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న బాదం పప్పు, క్యాషూ నట్స్ అండి ఈ బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసి వెయ్యాలి. అలాగే ఈ సైడ్లకున్న ఈ కస్టర్డ్ పాల మిశ్రమాన్ని అంతా ఈ బ్రెడ్ చుట్టూ తీసుకొని వచ్చి అది కొద్దిగా చిక్కబడిన తరువాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇది మీరు వేడివేడిగా తిన్నా బాగుంటుంది, లేదు చల్లారిన తర్వాత తిన్నా బాగుంటుంది, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ట్రై చేస్తారు అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.